ఒక ఊర్లో ఇద్దరు దోస్తులు ఉంటారు, ఇద్దరు బట్టలు వ్యాపారులు. వాళ్ళ ఊరికి ధ్యాన ప్రచారం చేసేదానికి ఒక ఆయన వచ్చి, అయ్యా మీరు ఏ కష్టం పడాల్సిన పనిలే, కాళ్ళ మీద కాళ్ళు మడత పెట్టుకోండి, చేతులు మూసుకోండి, కళ్ళు మూసుకోండి అంటే వీళ్ళిద్దరూ కొంచెం బాగా తెలివి ఉండేవాడు. ఆ క్లాస్ అంతా అయిపోయినాక ఆయన దగ్గరికి వచ్చి, ఏంది అట్ట గమ్మని కూర్చుంటే ఏందో వస్తుందా అని. అప్పుడు ఆయన చెప్పింది, అయ్యా నువ్వు కళ్ళు తెరిచి చూస్తున్నంతసేపు నీ ఎనర్జీలో ఫార్టీ పర్సెంట్ ఎనర్జీ కళ్ళు చూస్తూ ఉంటే పోతుంది. మాట్లాడేటప్పుడు మనం ఎప్పుడు గమ్మని మాట్లాడడం, చెయ్యి ఇట్ట అట్ట ఆడుతూనే ఉంటుంది. ఈ చెయ్యి ఇట్టన్నా ఆడుతూ ఉంటుంది, ఇట్టన్నా ఆడుతూ ఉంటుంది, ఏదో ఒకటి ఆడుతూనే ఉంటుంది. గట్లా చేయకుండా దాన్ని భద్రంగా ఇట్ట పెట్టుకో, కదలకుండా ఒక చోట కూర్చో. ఇన్ని పద్ధతులు ఉన్నాయా. ఈ శక్తిని వేస్ట్ చేసుకోకుండా బ్రహ్మరంధ్రం నుంచి వచ్చే మన చుట్టూ ఉన్న విశ్వశక్తిని గ్రహించే పద్ధతి అది. గట్లా అని చెప్తే ఆ ఇద్దరిలో ఒకనికి అది నచ్చింది, రెండో వానికి నచ్చలే. ఈ నచ్చినోడు జరంత భక్తుడు, ఆ నమ్మనోడు దేవుడే లేడనే రకం. నేను కదా పైసలు సంపాదిస్తుండా కష్టపడి, గట్లా రకం వాడు. పైవాడు ఇస్తుండడు అనేది ఈడి పద్ధతి. ఈ మంచోడు ధ్యానం నేర్చుకొని మొదలుపెట్టాడు. ధ్యానం బాగా వానికి రుచి పట్టని మొదలుపెట్టాక ఆరు గంటల నుంచి తొమ్మిది పది దాకా ధ్యానంలోనే కూర్చుంటుండు. అరే నాలుగు గంటలు వ్యాపారం నష్టం చేసుకుంటుండవురా నువ్వు అని ఆయన గేలి చేసేవాడు. వాడెవడో నీకు బాగా పిచ్చెక్కిచ్చిండు, ఈ పిరమిడ్ గోళాలో పడినావు, ధ్యానం అంటావు, వ్యాపారం పట్టించుకోలేవు అంటావు. కానీ జరుగుతుండేది ఏంది, వీడు పొద్దున ఆరు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల దాకా అమ్మినా వీడికి ఎన్ని పైసలు వస్తుండాయో, వీడు పది గంటలకు బయలుదేరి బయటికి పోయి సాయంత్రం ఆరు గంటలకంతా వెనక్కి వస్తే వాడికన్నా ఎక్కువ పైసలు సంపాదిస్తాడు. ధ్యానంలో కూర్చున్నప్పుడు జ్ఞానము అనే బుద్ధి వికాసమవుతుంది. ప్లీనరీ, ప్లిట్యూటరీ అనే రెండు గ్లాండ్స్ ఉంటాయి. ఈ మనిషి మెదడులో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ అనేది ఉంటుంది, బయోఫీల్డ్ అంటారు దాన్ని. దాంట్లో గామా రేసెస్ ఎక్కువ వస్తుంటాయి, అంటే ఆలోచనలు. వా గామా రేసెస్ను నియంత్రిస్తే ఆల్ఫా బీటా రేసెస్ అనే కుడి ఎడమ మెదడుల నుంచి రెండు రేసెస్ బయటకు వస్తాయి. బ్రెయిన్ ఫ్లూయిడ్ అనేది ఒకటి ఉంటుంది, బ్యాక్ బోన్ ఫ్లూయిడ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ రెండింటి మధ్య ఒక అనుసంధానం ఏర్పడుతుంది. ఇంత సైంటిఫికల్ అర్థం ఉంది ధ్యానంలో కూర్చుంటే. ధ్యానంలో ఇట్ట కూర్చుంటే ఏమొస్తుంది అనుకునే వాళ్లకు ఆ విధంగా ఇక్కడ ఎవరు అనుకోరులే, మీరంతా ధ్యానులు, ధ్యానం గురించి తెలియని వాళ్ళు అనుకుంటారు. ఆ తెలియని వాళ్ళకి ఈ రహస్యాలు చెప్పాలి మనం. సైంటిఫికల్గా ఇంత ప్రూఫ్డ్ అది.